నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలతో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వినేటటువంటి అవకాశం చాలా బాగా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులు కీలక విషయాలలో పెద్దల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఆర్థిక పరంగా ఉండే సమస్యల నుంచి బయటపడటానికి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే బాగుంటుంది. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున తల్లిదండ్రుల యొక్క విలాసవంతమైనటువంటి జీవితం, ఖర్చుల పట్ల ఆందోళన చెందుతారు. అందువలన మీరు వారి యొక్క కోపానికి గురి అవుతారు. ఇతరులకు సమయం మీరు కేటాయించడానికి రేపటి రోజున బాగుంటుంది. అకస్మాత్తుగా జరిగేటటువంటి పరిణామాలు మీకు మంచికే దారితీస్తాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మీరు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీ సొంతం అవుతుంది. ఈ వృషభ రాశి వ్యక్తులకు అనుకూలమైనటువంటి సానుకూలమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. ముఖ్యంగా మీరు ప్రణాళికలు మంచిగా రచించుకొని రూపొందించుకుంటారు. మీరు చేసే ప్రతి పనికి మీ ప్రణాళికలు తప్పకుండా ఉపయోగపడతాయి. రేపటి రోజున మీకు చాలా రంగాలలో అదృష్టం కలిసొస్తుంది. పని చేసే వ్యక్తులకు తమ అనుభవాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ స్నేహితులు మీకు ఏదైనా డబ్బు సంబంధిత పథకం గురించి చెబితే మీరు దానిలో పెట్టుబడి పెట్టకుండా ఉండాలి. ఈ సమయంలో నూతన పెట్టుబడులు మీకు అయితే అంతలా కలిసిరావు. కాబట్టి పెట్టుబడుల విషయంలోనైతే ఈ వృషభ రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు ఆదాయం పెంచుకునే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మీరు స్నేహితులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కలిసి వినోదాది కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇక బంధువులతో మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీకు మీ బంధువుల మధ్య ఉండే గొడవలు పూర్తిగా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు మంచి రాబడి కోసం డబ్బు పెట్టుబడి పెడితే అది కూడా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇస్తుంది. కానీ మీరు మాత్రం రేపటి రోజున పెట్టుబడి పెట్టకండి. తరువాత రోజుకి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది.
రేపటి రోజున మిత్రులతో విభేదాలు తొలగిపోయే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ఇంట బయట చికాకులు తొలగిపోతాయి. మీకు ఇంట బయట ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. వ్యాపారవేత్తలకు స్వల్ప లాభాలు అందుకుంటారు. ఉద్యోగస్తులకు మీ పనులు కాస్త నిదానంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు అయితే ఫైనల్గా మీ పనులను కంప్లీట్ చేసుకుంటారు. పారిశ్రామికవేత్తలకు, వైద్య రంగాల వారికి ఒత్తిడులు కాస్త పెరుగుతాయి. ఎందుకంటే మీరు స్ట్రెస్కి గురి అవుతారు. పని చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. వృషభ రాశి జాతకులు రేపటి రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.